హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మునక్కాడల సూప్ చేశానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ సూప్ని మనము బ్రేక్ఫాస్ట్ ముందు కానీ లంచ్ ముందు కానీ తీసుకుంటే ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా చేకూరుతాయి. ఈ సూప్ కోసం నేనైతే 2 టమోటోలు, ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే 3 మునక్కాడల్ని శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, పింక్ సాల్ట్, జీలకర్ర పొడి, మిరియాల పొడి ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నా. ఇప్పుడు కుక్కర్లో 1 లీటర్ నీళ్ళు వేసుకోవాలండి. మనం ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి సరిపోయేలాగా కూడా కొలిచి వేసుకోవచ్చండి. ఇలా మనము మునక్కాయలతోనే కాకుండా మునగ ఆకుతో కూడా చేసుకోవచ్చండి. ఈ మునక్కాయల్లో అయితే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అది కాక వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ సూప్ చాలా మంచిదండి. ఇప్పుడు నీళ్లు మరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసుకోవాలండి. నేను ఈ వెజిటబుల్స్లో కొద్దిగా పింక్ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేస్తున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఔషధ గుణాలు ఎక్కువగా ఉండి మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుందాము. ఈ సూప్లో నేనైతే మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏది వాడట్లేదండి. మీకు ఇది పల్చగా అనిపిస్తే చిక్కదనం కోసం మీరు కార్న్ఫ్లోర్ కూడా యూజ్ చేయొచ్చు. మనకు హెల్త్ బెనిఫిట్స్ కావాలి అంటే ఈ పిండి ఎలాంటివి కలపకుండా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాము. 2 విజిల్స్ వేస్తే సరిపోతుందండి. ఇలా సూప్స్ మనము ఇదే కాకుండా మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసి కూడా చేసుకోవచ్చండి. అయితే మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇలా మునగాకు, మునక్కాయలతోటి ఎక్కువగా చేసుకుంటూ తాగుతూ ఉండాలండి. దీన్ని మార్నింగ్ టైం తీసుకోవచ్చు, అలాగే లంచ్లో కూడా తీసుకోవచ్చండి. ఈ మునక్కాడల్లో క్యాలరీస్ తక్కువగా ఉంటాయండి. అందుకే ఇది మనకు వెయిట్ లాస్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఆవిరంతా పోయిందో లేదో చూసుకొని ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తగా ఉడికిపోయాయి. మీకు కావాలంటే మునక్కాడలు మాత్రమే పక్కకు తీసుకొని కూడా గుజ్జు తీసుకోవచ్చండి. నేనైతే అన్నిటినీ ఇలా చిల్లుల గెరటిలో వడేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ ముక్కలన్నిటినీ కూడా మెత్తగా మెదిపేసుకుందాము. వీటిని డైరెక్ట్గా అన్నీ కలిపైనా మెదుపుకోవచ్చు, లేదంటే ఇలా మునక్కాడల్లో పల్పు మాత్రమే కూడా తీసి పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకుంటున్నాను. ఇలా అన్నీ మెత్తగా మెదిపేసుకున్న తర్వాత వీటిలో కొన్ని నీళ్లు కలిపేసి చేతితో కూడా మెత్తగా పిసికేసుకోవాలండి.
ఈ సూప్స్ అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీటిలో విటమిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. మనము చలికాలంలో, వర్షాకాలంలో, ఈవినింగ్ టైంలో తీసుకుంటే కూడా చాలా మంచిదండి. మనకు దగ్గు, పడిశము, ఏదైనా గొంతులో ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా ఇలాంటివి తీసుకోవచ్చు. ఇలా వచ్చిన ఈ పల్ప్ అంతా కూడా మనం చేత్తో బాగా మెత్తగా పిసికేసుకోవాలండి. తర్వాత ఈ పిప్పినంతా పక్కన పడేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వడేసుకున్నప్పుడు ఈ సూప్ వచ్చింది కదండి, దీన్ని మరొకసారి స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఈ సూప్ అయితే ఇలా పల్చగా ఉంటుందండి. ఇది ఇలా తీసుకుంటేనే హెల్త్కి మంచిదండి. ఇక్కడ నేను పింక్ సాల్ట్, మిరియాల పొడి, జీలకర్ర పొడి రెడీగా పెట్టేసుకున్నాను. దీంట్లో మీకు ఎంత అవసరం అవుతుందో అంతే వేసుకోండి. మిరియాల పొడి మరీ ఎక్కువ వేసుకుంటే ఘాటు ఎక్కువ అవుతుందండి, తగినంతే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాలు మరిగిస్తే సరిపోతుందండి. మనం బయట హోటల్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి సూప్స్ తీసుకుంటాము, కానీ అక్కడ వాళ్ళు కార్న్ఫ్లోరు, మైదా ఇలాంటివి కలిపి ఇస్తారండి. మనమే ఇంట్లో ఇలా చేసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది. చలికాలంలో ఇలా చేసుకొని వేడివేడిగా తాగుతుంటే టేస్టీగా ఉంటుంది, మనకు హెల్తీ కూడా బాగుంటుందండి. అంతే అండి. ఇలా చేసిన తర్వాత మనం ఇలా సర్వ్ చేసుకొని అందరు తీసుకోవాలి. మీరు ఈ సూప్ వేసుకున్నప్పుడు అవసరమైతే దీంట్లో కొద్దిగా కొత్తిమీర కానీ పుదీనా, లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చండి. అంతే ఫ్రెండ్స్, ఇలాంటి ఇమ్యూనిటీ బూస్టర్ సూప్స్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో పిల్లలు, పెద్దలు అందరు కూడా ఆరోగ్యంగా ఉంటారు.